ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ రకంగా అయితే మెడలు వంచి పని చేయించడానికి ఎస్సీ మోర్చా సంకల్పం తీసుకొని కార్యాచరణ ముందుకు ప్రకటించడానికి ఈరోజు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొండేటి శ్రీధర్ గారు పత్రికా ప్రకటనలో కూర్చోవడం జరిగింది. అదే రకంగా ఈ విలేకరుల సమావేశంలో భాగస్వాములు అయితే వాళ్ళు వారికి ఎడమ పక్క ఉన్నవారు శ్రీమతి కాంచన కృష్ణ గారు, మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు. అదే రకంగా వారికి ఎడమ పక్క ఉన్నవారు పద్మిని గారు, సోషల్ మీడియా కన్వీనరు, నందు కుమార్ గారు ఆఫీస్ సెక్రటరీ. నాకు కుడివైపు ఉన్నవారు శ్రీ సత్యనారాయణ గారు, ఆఫీస్ సహ కోశాధ్యక్షులు. అదే రకంగా గౌరవనీయులు మాతా శ్రీనివాస్ గారు, వారు కూడా కార్యదర్శి గారు. ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశాన్ని గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు గారు ముందుకు తీసుకెళ్లాలని ప్రార్థిస్తున్నాను.
ముందుగాల పత్రికా మిత్రులకు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ యొక్క పత్రికా సమావేశంలో పాల్గొంటున్న మిత్రులు తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయిన క్రాంతి గారికి, సోదరిమణి అక్క తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడైన కాంచన కృష్ణ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దాదాపు 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఓట్లు దండుకొని 10 సంవత్సరాలు కూడా ఎస్సీలకు చేసింది ఏమీ లేదు, ఒరిగింది ఏమీ లేదని తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదే బాటలో మళ్ళీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఎలక్షన్లో ముందు పదే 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 ఎస్సీ ఎస్టీలకు పూర్తి న్యాయం చేస్తా, చట్టబద్ధత కల్పిస్తా అని అనేక హామీలు కురిపించి ఇప్పటి వరకు సుమారు 7 మాసాలు అవుతున్నది. ఏమాత్రము ఎక్కడ వేసినా గొంగడు అక్కడైనా ఉన్నది. మేము గతంలో కూడా ఈ సుమారు 7 నెలలలో ఎస్సీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీకి సంబంధించిన కాలనీ కావచ్చు, ఎస్సీ బస్తీలు కావచ్చు, అన్నిటి కూడా ఎప్పటికప్పుడు మేము ఆ కాలనీలో తిరగడం జరిగింది. ఎక్కువ శాతము ఎస్సీ హాస్టల్లో గతంలో ఈ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా నిర్లక్ష్యం వహించిందో ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అదే నిర్లక్ష్యంలో ఉన్నది. మేము కూడా సుమారు 38 జిల్లాలలో 270 హాస్టల్స్ ఉన్నాయి. 270 హాస్టల్లో కూడా మా యొక్క కార్యవర్గ అందరూ కూడా ప్రతి హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ పోయినా ఒక్క హాస్టల్ కూడా పూర్తిగా నిర్లక్ష్యంతో వాళ్ళకి ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన మెనీలో ఏమాత్రం మరి నాణ్యత లేదు. ఒక్క హాస్టల్ కూడా అన్నీ కూడా గవర్నమెంట్ బిల్డింగ్లే, పైపెచ్చి అవన్నీ కూడా శిథిలావస్థకు పడిపోయినాయి. కాబట్టి ఇప్పుడు కూడా మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా Bharatiya janataparty ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏమైతే ఇచ్చారో హామీలు గతంలో కూడా మీరు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మారి కూడా ఏం చేసిందో నిర్లక్ష్యం. ఆ రోజుల్లో కూడా ఎస్సీలకు ఇచ్చే నిధులను ఎస్సీ సప్లాన్ అని తెచ్చి దళిత బంధు అని తెచ్చి ఏ ఒక్కరు కూడా ఏ మాత్రం మరి ఆదుకున్నది లేదు. అదేవిధంగా మేము ఈ ఎలక్షన్ల ముందు ఈ రేవంత్ రెడ్డి గారు ఏదైతే సేవలలో ఎస్సీ ఎస్టీ ఇలా కాదు ఎస్సీలకు ఏదైతే అక్కడో మరి చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ చేశారు. మేము వీటితో పాటు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల పోయిన వాటిని దళితులకు మరి దళితులతో ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇవ్వలేదు. మేము ఇప్పుడు ఏదైతే దళిత బంధు ఉన్నదో అది ఎత్తివేసి దళితులకు రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మొన్నటికి మొన్న నేను ఇందాక చెప్పాను, మొన్నటికంటే ఎలక్షన్ ముందు ఈ రేవంత్ రెడ్డి గారు చేవెళ్లలో డిక్లరేషన్ చేసిండు ఎస్సీలకు. ఎస్సీలకు డిక్లరేషన్ ఏమని చేశాడంటే ఎస్సీలో ఉన్న వాళ్ళందరికీ ఏదైతే ఎస్సీలో ముఖ్యమైన వాళ్ళు మొదటిది ఎస్సీలకు 3 చైర్మన్లు ఇస్తానని వాగ్దానాలు చేశాడు. ఇప్పుడు ఒకటే ఇచ్చాడు. అంటే ఎస్సీలో మాదిగ, మాల, అదర్ అంటే ఇంకా 49 మరి ఉపకులాలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా 3 చైర్మన్లు ఇస్తా అని వారు ఆ రోజు వాగ్దానాలు చేశారు. అదే కాదు అంబేద్కర్ అభయహస్తం కూడా అని పెట్టి సుమారు పేదవాళ్ళకు ఎస్సీ ఎస్టీ పథకాల కింద వాళ్ళందరూ కూడా వచ్చే 5 నెలలలో మరి సరిపడా నిధులు ఇచ్చేసి పూర్తి స్థాయి పథకాలు అమలు చేస్తానన్నారు. ఇంకా అదే విధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎస్సీ ఎస్టీలకు పక్కా ఇండ్లు, ఇప్పటి వరకు ఎక్కడ ఇచ్చిన గొంగడ ఎస్సీ ఎస్టీలకు పక్కా ఇండ్లు ఇస్తానని చేశాడు, అదే లేదు. అదేవిధంగా పోడు భూములు అంటే సరే గతంలో అసైన్ లైన్లు ఉన్నాయి, అవింటి కూడా పూర్తిగా చేయాలనేది ఒక డిమాండ్. ఎస్సీ కార్పొరేషన్లో మాదిగ మాలలకు మరియు ఇతర ఉపకులాలందరూ కూడా ఇందాక చెప్పాను అవన్నీ కూడా చేయాలని డిమాండు. మేము ఒక్కటే చెప్తున్నాం, గతం మాదిరిగా ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీగా మారి గతంలో ఎస్సీ ఎస్టీ ఓట్లు దండుకొని ఏదైతే నిర్లక్ష్యం వహించారో ఇప్పుడు కూడా అదే బాటలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేస్తున్నారు. ఈరోజు మేము పూర్తిగా ఏం డిమాండ్ చేస్తున్నామంటే మీరైతే ఏదైతే ముఖ్యంగా 3 కార్పొరేషన్లు డిక్లేర్ చేస్తానో ఒకటే చేసాం. అందులో ఒక్కొక్క కార్పొరేషన్కు 750 కోట్లు ఇస్తాను. 750 కోట్లు అంటే ఇప్పుడు 3 అంటే మూడేళ్ళ 21 ఏమంటే 22,000 కోట్లు ఈ బడ్జెట్లో ఎంత పెడతారు, ఏ మేరకు పెడతారు అనేది దళితుల పైన మీకు ఎలాంటి ప్రేమ ఉన్నా అనేది అర్థమవుతుంది. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏమాత్రం అలసట చేసినా Bharatiya janataparty ఎస్సీ మోర్చా తరఫున మిమ్మల్ని కానీ మీ ఎమ్మెల్యేలను కానీ మరి గ్రామాల్లో తిరగని పరిస్థితి చేస్తాము. అవసరం అనుకుంటే అసెంబ్లీ కూడా ముట్టడేయడానికి వెనుకాడేది లేదు. ఎందుకంటే మీరు పదే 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 ఎస్సీ మరి రిజర్వేషన్ మారుతాము, రిజర్వేషన్ మారుతామని పదే పదే మీరు ఎంత అబద్ధాన్ని మరి నిజం చేసి అధికారాలకు వచ్చారో, మీరు ఎంత గొగ్గోలు పెట్టినా మూడోసారి మా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మూడోసారి రావడం ఖాయము. మీరు ఏం చెప్పినా నమ్మలే. కొంత భాగంగా ప్రజలు నిర్లక్ష్యం అయి ప్రజలు కొంత నిర్లక్ష్యంతో ఉండి మీరు చేసే యొక్క మోసపూరి మాటలు చెప్పడం వల్ల గద్దెనెక్కారు. మీరు ఇప్పటికైనా ఎస్సీలకు సమస్కృత స్థానాలు కల్పించి ఈ ఎస్సీలకు ఎక్కడైతే మీరు వాగ్దానాలు ఇచ్చారో ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగంలో కూడా అన్ని ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. దాదాపు సుమారు అవన్నీ కూడా మరి భర్తీ చేయాలని ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు ఎస్సీ యూనివర్సిటీలు సుమారు ఎస్సీ మొత్తం ఎస్సీ వైస్ ఛాన్సలర్ అంటే అది సుమారు మన రాష్ట్రంలో 14 ఉన్నాయి. అంటే ఎస్సీ యూనివర్సిటీలు 14 ఉన్నాయి. అందులో దాదాపు ఒక 3 వైస్ ఛాన్సలర్లు ఇప్పటికీ ఇన్ఛార్జ్లే ఉన్నారు. వారిని పూర్తిగా 14 ఏదైతే ఉన్నాయో వైస్ ఛాన్సలర్ అందరినీ కూడా పర్మనెంట్గా పూర్తిగా వేసి అందులో ఎస్సీలకు 3 తప్పకుండా ఇవ్వాలని ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు మీకు ఏదైతే మీ సీఎం పదవి మీద ఏం ఆశలు ఉన్నదో ఎస్సీ ఎస్టీల మీద లేదు. ఎందుకంటే మేము చూస్తున్నాం ఎప్పటికప్పుడు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అంటే ఢిల్లీకి బయలుదేరుతున్నాం. ఎందుకు? ఇంకా ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలి. ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి పూర్తిగా గత టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మారినప్పుడు కేసీఆర్ చేసే మోసాలను, కేసీఆర్ అనేటోడు ఒక టక్కరి దొంగ, ఆయన దేనికైనా వెనుకాడడు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. ఉన్న ఎమ్మెల్యేలను ఆశలు చూపెట్టి అవసరం అనుకుంటే ఇక్కడ ఉన్న హుస్సేన్ సాగర్ కూడా అమ్మి మీ అందరికి ఇస్తా అని ఎప్పటికప్పుడు చేసి వాళ్ళను మభ్యపెట్టి ఎప్పుడు పడేస్తారనే నమ్మకంతో ఆశతో నీకు నీ పదవి కాపాడుకోవడానికి ఎక్కువ శాతం బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలే ప్రయత్నంలో ఉన్నావు తప్ప ఈ ఏదైతే నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు చేస్తలేవు. ఇవన్నీ కూడా ఈ రోజు మేము ప్రత్యేకంగా ఎందుకు పెడుతున్నామంటే అసెంబ్లీ స్టార్ట్ అయింది. ఈ అసెంబ్లీలో మీరు ఇచ్చిన ఏదైతే ఈ డిక్లరేషన్ చేవెళ్లలో చేసిన ఈ డిక్లరేషన్లో ఉన్న వాటిని అన్నిటి కూడా తక్షణమే మీరు అమలు పరచాలని ఎస్సీ మోర్చా మరి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అది నిజంగా కూడా ఆమె గౌరవ పదవి, ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్, అనేక మార్లు పదవులు ఉంది. మీరు ఒక మహిళగా నిజంగా మేము Bharatiya janataparty ఎస్సీ మోర్చా రాష్ట్ర తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒక మహిళ గౌరవంగా ఒక మహిళ ఉండి ఒక వికలాంగుల పైన జాలి చూపెట్టేది పోయి నిర్దాక్షిణ్యంగా వాళ్ళకు అవసరం అనేది మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. దీనికి Bharatiya janataparty ఎస్సీ మోర్చా తరఫున తప్పకుండా మేము డిమాండ్ చేస్తున్నాము. వారిని ఇప్పటికైనా వారు అన్న వార్డును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
Thank you.